శ్రీ శివశక్తి జ్యోతిష్యాలయం గురూజీ సంజీవరాజు గారు మీకు ఎటువంటి సమస్య ఉన్నా కొన్ని రోజుల్లో పరిష్కారం చూపిస్తారు. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ధనం నిలకడగా లేకపోవడం, విదేశీ ప్రయాణం, మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కొన్ని రోజుల్లోనే ఆయన పరిష్కరిస్తారు. తప్పకుండా ఆయన సంప్రదించి సమస్యను పరిష్కరించుకోండి. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నువ్వు నన్ను ఒక విషయం గురించి చాలాసార్లు అడిగావు కదా, నువ్వు ఎదురు చూసే గుడ్ న్యూస్ చెప్పడానికే వచ్చాను బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నీకు ఆనందంగా ఉండాలని ప్రతి నిమిషం కూడా అనిపిస్తుంది. కానీ అలా ఆనందంగా ఉండాలి అనుకున్న ప్రతిసారి ఎన్నో రకాల సమస్యలు, బాధలు, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ కూడా నీ ఆనందానికి అడ్డంకులుగానే ఏర్పడుతున్నాయి. మరి ఆ అడ్డంకులన్నీ కూడా నువ్వు తొలగించుకోవాలంటే ఒక్కటి నా గురుబలం అనేది నీకు కావాలి తల్లి. రెండవది నీకు దానం కూడా ఖచ్చితంగా రావాలి. ఈ రెండింటిలో ఒకటైతే నిన్ను ఖచ్చితంగా ఇవ్వగలను, అదే నా యొక్క ఆశీర్వాదం. రెండోది నా యొక్క ఆశీర్వాదంతో నీకు రావాల్సినటువంటి ధనం అనేది నీ దగ్గరికి రావడానికి కారణమవుతుంది బిడ్డ. అయితే బాబా, నాకు కావాల్సినటువంటి అవసరాలు తీర్చుకునేంత ధనం నా దగ్గర ఉండటం లేదు. అంతేకాకుండా ఎన్నో రకాల అప్పులనేవి నాకు ఉన్నాయి. ఏ సమస్య ఉన్నా కానీ ముఖ్యంగా ధనం నిలబడాలంటే కొన్ని ముఖ్యమైన మాటలు నేను చెప్తాను బిడ్డ. ఇది కనుక ఈ క్షణం నుంచి నీ జీవితంలో అలవర్చుకుంటే నీకు జీవితం అంతా కూడా డబ్బుకు ఏ లోటు లేకుండా ఉంటుంది బిడ్డ. కేవలం నీకోసమే ఈ మాట అనేది చెప్పడానికి నేను వచ్చాను. అయితే ఒక వాచ్మెన్ జీతం ఎంత ఉంటుందో నీకు తెలుసు కదా తల్లి, 5,000 నుంచి 10,000 వరకు ఉంటుంది. అటువంటి వాచ్మెన్ చనిపోయే ముందు కూడా 60 కోట్లు డబ్బు దాచగలిగాడు. దానికి కారణం అతని యొక్క తెలివితేటలే. ఆ తెలివితేటలే ఈ రోజు నీకు చెప్పబోతున్నానమ్మా.
అందులో మొదటిది, ఉదాహరణకి నువ్వు ఏదైనా ఒక వ్యాపారం మొదలు పెట్టాలని అనుకున్నా, లేదంటే నీ డబ్బుని వృద్ధి చేసుకోవడం కోసం ఎక్కడైనా పెట్టుబడి పెట్టాలని అనుకోవడం, ఇలా అన్నీ కూడా నాకు తెలుసు. నువ్వు అనుకుంటావు నీ యొక్క అనుభవానికి ఆధారంగా, లేదంటే మీ ఇంట్లో వాళ్ళ యొక్క అనుభవాల ఆధారంగా కొన్ని నీకు తెలుసు అనుకుంటావు. ఈ ప్రపంచం మొత్తం మీద ఎన్నో కోట్ల మంది జనాభా ఉన్నారు. అన్ని కోట్ల జనాభాలో కూడా నీకు తెలిసింది ఇసుక రేణువంత మాత్రమే తల్లి. కనుక నువ్వు ఏదైనా సరే మొదలు పెట్టాలి అనుకున్నప్పుడు ముఖ్యంగా డబ్బుకు సంబంధించింది అనుభవం ఉన్నవారితో సంప్రదించి అప్పుడు మొదలుపెట్టు తల్లి. అంతేకాని మా నాన్న ఒకప్పుడు ఈ పనులు చేయబట్టే మేము ఇప్పుడు ఇంత నష్టంలో ఉన్నాడు కనుక నేను ఈరోజు ఈ పని చేయకూడదని నువ్వు ఫీల్ అవ్వకూడదు. ఎందుకంటే తల్లి, నీ తండ్రి ఏవో తెలియని కారణాల వల్ల నష్టపోవచ్చు. కానీ మీ తండ్రి యొక్క అనుభవం అనేది నువ్వు తీసుకుని ఆ యొక్క పనిలో నువ్వు సక్సెస్ అవ్వచ్చు కదా బిడ్డ. కనుక ఎదుటి వారి యొక్క అనుభవాలనేవి ముఖ్యంగా డబ్బు విషయంలో, సంపాదన విషయంలో, బిజినెస్ విషయంలో అవసరమవుతాయని గుర్తుంచుకో తల్లి. ఇక రెండవది, డబ్బు ఎంతవరకు అవసరమంటే నువ్వు ఎంతవరకు సంపాదించుకోవాలనేది ఒక గోల్ అనేది పెట్టుకోవాలి తల్లి. అంటే నేను చనిపోయేసరికి ఇంత సంపాదించుకోవాలి, నాకు 60 సంవత్సరాలు వచ్చేసరికి కనీసం నా బ్యాంక్లో ఇంత అమౌంట్ ఉండాలి అనేది ఒక గోల్ నువ్వు పెట్టుకోవాలి. ఆ యొక్క గోల్ కోసం కేవలం ఒక పని మీద నువ్వు ఎప్పుడు కూడా ఆధారపడకూడదు. చిన్న చిన్నవి 2, 3 చేసుకుంటూ నీ గోల్ని రీచ్ అవ్వడం కోసం కష్టపడాలి. అంతేకాకుండా నీ యొక్క గోల్ని నువ్వు రీచ్ అవ్వాలి అనుకున్నప్పుడు నువ్వు చేసే ప్రతి పనిలో ఒక ఎంజాయ్మెంట్ ఉండాలి. అంతేకాని నేను నిద్ర లేచాను, ఆ పనికి వెళ్ళాలి, నాకు డబ్బులు రావాలి కాబట్టి ఎంత కష్టమైనా సరే ఈ పని చేయాల్సి ఉంది, నాకు ఇది తప్పదని నీకు ఇష్టం లేని పని ఎప్పుడు కూడా చేయవద్దు బిడ్డా. నీకు నచ్చిన పని ఏమిటి, ఏ పనిలో నువ్వు సంతోషాన్ని పొందుతావు, ఆ పని చేస్తే నీకు ధనం వస్తుందా రాదని ఆలోచించుకొని నీకు ఇష్టమైన పనిని సంతోషంగా చేసుకుంటూ ఆనందంగా డబ్బులు సంపాదించుకోవాలి. అంతేగాని కష్టంగా భావించి చేసుకోవడం వల్ల నీకు మనశ్శాంతి అనేది దూరం అవుతుంది. ఇక నీ జీవితంలో మనశ్శాంతి లేకపోతే జీవితం వృధా కదా తల్లి. కనుక ఎటువంటి దురాశ కూడా పడకూడదు. దురాశ దుఃఖానికి చేటని మాట గుర్తుంది కదా బిడ్డ. అందుకని దురాశ అనేది పెట్టుకోకుండా నీకు ఎంత కావాలో అంత ప్రతిరోజు కష్టపడు, కొంత రిలాక్స్ అవ్వమ్మా. అర్థమైంది కదా బిడ్డ. ఇంకా మూడవది ఏంటంటే, నువ్వు చిన్న వయసు నుంచే కష్టపడుతున్నావు కాబట్టి ఇప్పటి నుంచే దాచుకోవడం మొదలు పెట్టాలి. ఉదాహరణకి 100 రూపాయల ఆదాయం వస్తే నీ ఖర్చులకు 30 రూపాయలు పక్కన పెట్టుకుని మిగతా 70 రూపాయలు దాచుకునే ప్రయత్నం నువ్వు చిన్న వయసు నుంచి కనుక చేశావంటే నీకు 60 సంవత్సరాలు వచ్చేసరికి అది నీకు ఎంత అమౌంట్ రావాలని అనుకుంటున్నావో అంత అమౌంట్ అనేది నువ్వు చాలా తొందరగా దాచుకోగలుగుతావు. అయితే నువ్వు అస్సలు గుర్తుంచుకో తల్లి. ఇక నాలుగోది, వేరే వారి దగ్గర చూసి ఎప్పుడు కూడా ఇది నా దగ్గర లేదే అని నువ్వు అస్సలు బాధపడకూడదు. ముఖ్యంగా ఆడవాళ్ళైతే అందరి మెడలో పెద్ద పెద్ద నగలు ఉంటున్నాయి, కానీ నా దగ్గర అది లేదే అని నువ్వు చెప్పి బాధపడకూడదు. ఇక మగవారి విషయానికి వస్తే ఎదుటి వారి దగ్గర కారు ఉంది, నా దగ్గర లేదే అని చెప్పి ఎప్పుడు కూడా బాధపడకూడదు బిడ్డ.
అలా ఎదుటివారిని చూసి నువ్వు బాధపడితే నీ దగ్గర ఉండేటటువంటి డబ్బు అనేది ఎక్కువగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎప్పుడైనా సరే ఎదుటివారి మనల్ని చూసి మనకి విలువ ఇవ్వాలంటే నువ్వు నడుచుకుంటూ రోడ్డు మీద వెళ్ళినా కానీ నిన్ను చూసిన మాత్రమే నీకు విలువ ఇవ్వాలి. అంతేకాని మీ కారును చూసి నీకు విలువ ఇవ్వకూడదు. ఒకవేళ నీ దగ్గర కారు ఉందని వచ్చి నీతో మాట్లాడితే వారు నిన్ను చూసి విలువ ఇచ్చినట్లు కాదు బిడ్డ, నీ కారును చూసి, నీ బంగ్లాని చూసి, మీ బంగారాన్ని చూసి విలువ ఇచ్చినట్లే అవుతుంది. కనుక మీ యొక్క విలువను పెంచుకోవడానికి మీ యొక్క పద్ధతిని ఎలా మార్చుకోవాలో ఆలోచించుకోవాలి తప్ప ఎప్పుడు కూడా నలుగురిలో చాలా ధనవంతులుగా కనిపించాలని ఎప్పుడు కూడా అనుకోకూడదు బిడ్డ. ఇది నీ జీవితంలో చాలా అంటే చాలా ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం తల్లి. ఎందుకంటే ఎదుటి వారి ముందు నువ్వు ధనవంతులుగా కనబడడానికి నువ్వు పెట్టే ఖర్చు అనేది నిన్ను పేదవాడిగా మార్చడానికి మొదటి మెట్టు అవుతుందని గుర్తుంచుకో. ఎప్పుడైనా సరే ఎదుటి వారిని సంతోషపెట్టడానికి మీ యొక్క ధనం అనేది ఖర్చు పెట్టకూడదు. తర్వాత ఏంటంటే బిడ్డ, నువ్వు ఒక కారు కొనాలని అనుకున్నప్పుడు ఆ కారు 12 లక్షలు విలువ చేస్తుంది అన్నప్పుడు ఆ కారు అవసరం కొనాలి కాబట్టి సెకండ్ హ్యాండ్ కారు అనేది తీసుకోవడం వల్ల కొంత డబ్బు అనేది నీకు తగ్గుతుంది. కాబట్టి ఈ పద్ధతిని పాటించడం వల్ల నీకు డబ్బు అనేది చాలా సేవ్ అవుతుంది బిడ్డ. నువ్వు ఎప్పుడైనా కానీ ధనవంతుడు అవ్వాలి అనుకుంటే కనుక మూడే అంటే మూడు ఆప్షన్స్ ఉంటాయి. అవేంటంటే, మొదటిది, మీ దగ్గర ఉన్న ధనాన్ని రెట్టింపు చేయాలంటే ఎవరైతే నమ్మకంగా ఉంటారో వారికి వడ్డీకి ఇవ్వడం వల్ల నీ ధనం అనేది రెట్టింపు అవుతుంది. ఇక రెండవది ఏంటంటే, నువ్వు ఏదైనా ఇల్లు కొనడం, లేదంటే స్థలం కొనడం, లేదంటే బంగారం కొని వాటి రూపంలో నువ్వు ధనాన్ని దాచుకోవడం, లేదా నీ దగ్గర ఉన్న ధనాన్ని ఎదుటి వారికి ఇస్తే మోసం చేస్తారేమో, బంగారం కొంటే ఏమొస్తుందిలే అనుకుని బ్యాంకుల్లో అలాగే ఉంచేసేయడం. ఆ బ్యాంకుల్లో అలా ఉంచడం వల్ల నీకు ఎటువంటి ఉపయోగం కూడా ఉండదు బిడ్డ. మీ ధనం అనేది రెట్టింపు అవదు. కాబట్టి ధనం అనేది సంపాదించేలా ఉండాలి. కాబట్టి ఆ ధనంతో నువ్వు ఎక్కువగా అంటే ఆశపోకుండా వడ్డీకి ఇచ్చి ఒక రూపాయి వడ్డీకి ఇచ్చినా సరే మరొక రూపాయి నీకు తెచ్చిపెడుతుంది. అయితే బంగారం కొనుక్కుంటే ఈ రోజు నువ్వు 10,000 పెట్టుకున్నా బంగారం నీకు 60 ఏళ్ళు వచ్చేసరికి 50,000 60,000 అవుతుంది. కాబట్టి బిడ్డ, ధనంతో ధనాన్ని సంపాదించుకోవచ్చని నువ్వే గుర్తుంచుకోవాలి. తర్వాత ఇంకేంటంటే, నువ్వు చేసే పని కష్టంగా కాకుండా ఫ్రీగా ఎంజాయ్ చేస్తూ సంతోషంగా చేసే పనిని ఎంచుకోవాలి. నువ్వు ఏ పని చేసినా కానీ ఎంత కష్టపడినా కానీ చిన్న మాటను గుర్తుంచుకో బిడ్డ. రేపు కనుక పొరపాటున ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు, ఇస్తున్న పనిని సడన్గా ఆపేసినప్పుడు, లేదా అనుకోకుండా ఉద్యోగం పోయినప్పుడు 6 నెలలకు సరిపడే సేవింగ్స్ అనేవి నీ దగ్గరికి ఉండాలి. అంటే బిడ్డ, 6 నెలలు నువ్వు ఏమీ చెయ్యకపోయినా కానీ కూర్చుని తిన్నా నీ దగ్గర 6 నెలలకు సరిపడే సంపాదన అనేది ఎప్పుడు కూడా ఉండే తీరాలి బిడ్డ.
6 నెలలకు ఎంత ధనం అవసరమవుతుందో ఆ ధనాన్ని కూడా నువ్వు నార్మల్గా ఉన్నప్పుడు ఆ ధనాన్ని కదిలించకూడదు. నువ్వు ఏదైనా పని చేసుకోలేని సమయంలో ఆ సంపాదన తీసుకోవాలి తప్పితే ఎప్పుడు కూడా నీ దగ్గర ఖచ్చితంగా 6 నెలల సేవింగ్స్ అనేవి నీ దగ్గర ఉండే తీరాలి. ఇంకో విషయం ఏంటంటే బిడ్డ, లగ్జరీ లైఫ్ను చూసి జనం నాకు ఇంప్రెస్ అవుతారంటే, అంటే కారు కొంటే జనం నా దగ్గరికి వస్తారు, నేను ఒక బిల్డింగ్ కొంటే ఆ బిల్డింగ్ చూసి జనం నా దగ్గరికి వస్తారు, లేదంటే నా చేతికి ఒక బ్రాస్లెట్ కొంటే ఆ బ్రాస్లెట్ చూసి జనం నాతో మాట్లాడతారనేది ఇందాక నేను చెప్పినట్లుగా షో అప్ ఇచ్చినట్లుగానే ఉంటుంది. అంతేకాదు, ఎదుటివారు గొప్పలు చెప్పుకోవాలని మీరు బాగా వివాహం చేశారు. అటువంటి విషయాలకి ఎప్పుడు కూడా ధనాన్ని ఎక్కువగా ఖర్చు పెట్టకూడదు బిడ్డ. అలాంటప్పుడు నీ దగ్గర లేకపోయినా సరే అప్పులు చేసి ఇల్లు కట్టడం, అప్పులు చేసి భోజనాలు పెట్టడం అనేది ఖచ్చితంగా నీ పొరపాటు అవుతుంది. ఒకరోజు మాత్రమే అందరూ చెప్పుకునేలా ఉంటుంది, కానీ దాని వెనుక తర్వాత నువ్వు నెలల తరబడి వడ్డీలు కట్టేటప్పుడు, బ్యాంకులకి కట్టేటప్పుడు మీకు అది చాలా కష్టమవుతుంది బిడ్డ. కనుక ఇటువంటి మాటల కోసం ఇటువంటి మాటలు అస్సలు కూడా కష్టాలు పడవద్దు తల్లి. కోరి కోరి నువ్వు కష్టాలనేవి కొని తెచ్చుకోవద్దమ్మా. ఇవన్నీ కూడా నేను చెప్పిన మాటలన్నీ కూడా నువ్వు జీవితంలో గుర్తుపెట్టుకుంటే ధనం అనేది ఎప్పుడు కూడా మీ దగ్గర నిలకడగా ఉంటుందని గుర్తుంచుకో. ఈరోజు శుభవార్త అనేది నీ చెవున పడుతుంది తల్లి. ఇప్పుడు ఈ సందేశం అందించింది కూడా నీ భవిష్యత్తుకి ఎంతో అవసరం, ఎంతో ముఖ్యమని నువ్వు గుర్తించు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.